పంపించాము. అటు పార్లమెంట్కి వెళ్తున్నాడా లేదా, అటు జరుగుతున్నది, ఇతను మాట్లాడుతున్నా లేదా, మన సమస్యల గురించి పార్లమెంట్లో చెప్తున్నాడా లేదా మనం చూడాలి, టీవీలో చూడాలి, టీవీలో చూడాలి. అసెంబ్లీలో ఏం జరుగుతుంది, మనకి ఎమ్మెల్యేగా ఓటేసి పంపించాము, మన సమస్యలు ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడుతున్నా లేదా అని మనం చూడాలి, గమనించాలి. మనం గమనిస్తే ఒకలాగా ఉంటారు, మనం గమనించకపోతే కానీ వాళ్ళు ఇది పడుకోవడము, ఆయన పనిచేయడం ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లో ఉంది. మనం మేలుకోవాలి. అంటే రాష్ట్రీయ స్వయంసేవక సంఘము దేశ నిర్మాణంలో ప్రముఖ పాత్ర. అంత మాత్రమే కాదు, సంఘము సేవా సంస్థ. ఎన్ని అవమానాలు, ఎన్ని అవహేళనలు, ఎన్ని అవమానాలు ఎదుర్కొనిందంటే రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని ఈ దేశంలో లేకుండా చేస్తానని చెప్పి మొదటి ప్రధానమంత్రి, ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన 1947లో మొదటి ప్రధానమంత్రి తొక్కేస్తాను, RSS నలిపేస్తాను, RSS లేకుండా చేస్తాను అన్నాడు ఆయన. కానీ చేయలేకపోయాడు. ఆయన RSS నిషేధం పెట్టాడు. వాళ్ళ కూతురు ఇందిరాగాంధీ నిషేధం పెట్టింది. ఆ బాబు పివి నరసింహరావు నిషేధం పెట్టాడు. అట్లా RSS మీద అనేక అవమానాలు, తిట్లు, దాడులు. పంజాబ్లో అయితే ఈ రోజు మనం తడవాలని చెప్పి రాసి పెట్టింది. మన జీవితంలో ఈరోజు ఇలా కూర్చొని తడవాలని రాసి పెట్టింది. కానీ దాన్ని ఎవడు తప్పించలేడు. మనం తడవాల్సిందే. ఏమి కాదు తడిస్తే జ్వరం వచ్చేస్తుంది, జలుబు వచ్చేస్తుంది అనుకోవద్దు. అర్థమైందా? ఇంకా గట్టి పడతాం. ఎండలో వానలో మనం పనిచేస్తే ఏమవుతాము? గట్టి పడతాం. ఇంకా మనము ఇంకొక 5-10 నిమిషాలు పూర్తి చేస్తాను మీకోసం. ఇది చూడండి, అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవచ నైవచ అజాపుత్రం బలింతచ దేవో దుర్బల ఘాతుక అని మా శాస్త్రం చెప్పింది. అంటే ఏంటి? గుర్రాన్ని బలిస్తారా? గుర్రాన్ని బలివ్వరు.